Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ యూనివర్సిటీ పరిధిలోని ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ఉద్యోగాలన్నీ మనకు కంది సంగారెడ్డిలో ఉన్న వ్యవసాయ యూనివర్సిటీ అనుబంధ కాలేజీ లోపల పోస్టింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాలు. వీటికి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. 24/1/2024 నాడు, జనవరి 24 నాడు మనకు ఇంటర్వ్యూ ఉంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ. ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ ఫేస్ చేస్తే మనకు దాదాపుగా మన క్వాలిఫికేషన్స్కి తగ్గట్టుగా జాబ్ కన్ఫామ్గా ఉంటుంది. సో జీతం వచ్చేసి 40,000 రూపాయల జీతం అనేది ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మనము ఈ ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది Professor Jayashankar Telangana State Agriculture University College of Agriculture Engineering Kandi Sangareddy నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ మనకు 17వ తారీఖు నాడు రిలీజ్ అయింది. వాకిన్ ఇంటర్వ్యూ కోసము recruitment of the following positions on purely contract basis పైన ఇచ్చారు. ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ పైన వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు 24/1/2024 నాడు College of Agriculture Engineering Kandi Sangareddy 502285 ఉదయం 11 గంటలకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు లేటెస్ట్ కరిక్యులం వీటితో పాటుగా ఒక set xerox copies of certificates, one photograph, అదేవిధంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనిలో టీచింగ్ అసోసియేట్ ఉద్యోగాలు ఫుల్ టైం పైన మనకు ఒక పోస్ట్ ఉంది. MTech in computer science engineering చేసిన వాళ్ళు ఎలిజిబుల్. పిహెచ్డి ఉంటే 45,000, పిహెచ్డి లేకపోతే 40,000 రూపాయలు శాలరీ ఇస్తారు. Teaching associate full time base పైన మనకి MTech agriculture engineering in farm machinery and power engineering, mechanical ఇంజనీరింగ్తో ఒక పోస్ట్ ఉంది. పిహెచ్డి ఉన్న వాళ్ళకైతే 45,000 రూపాయలు, పిహెచ్డి లేని వాళ్ళకైతే 40,000 రూపాయలు మనకు ఉంటుంది. అదేవిధంగా టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం 3 వేకెన్సీలు ఉన్నాయి. MTech agriculture engineering in soil and water engineering ఉన్న వాళ్ళకి 3 వేకెన్సీలు ఉన్నాయి. పిహెచ్డి చేసినట్లయితే 45,000, పిహెచ్డి లేకపోతే 40,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. అదేవిధంగా పార్ట్ టైం అవర్లీ బేసిస్ కింద మనకు ఒక వేకెన్సీ ఉంది. MTech in electronics engineering, renewable energy engineering వీటికి సంబంధించి ఉంది. 1000 రూపాయలు గంట లెక్క ఇస్తారు. దాదాపు 35,000 రూపాయలు ఇస్తారు మ్యాక్సిమము. అదేవిధంగా డిప్లొమా వాళ్ళకైతే 750 rupees per 1 hour, maximum 25,000 rupees అనేది శాలరీ లాగా వస్తుంది. సో వీటికి సంబంధించి ప్రిఫరెన్స్ అనేది పిహెచ్డి, నెట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో టీఏడిఏ అనేది అటెండింగ్ the ఇంటర్వ్యూకి ఇవ్వరు. అన్నీ కూడా పొజిషన్స్ టెంపరీ పోస్టులు, అప్ టు సెకండ్ సెమిస్టర్ అని ఇచ్చారు, 23-24 సెకండ్ సెమిస్టర్ అని. చైర్మన్ కానీ కన్వీనర్ కానీ ఈ క్యాన్సిల్ చేసే అధికారం అనేది ఉంటుంది. నోటిఫికేషన్ రిజెక్ట్ చేసే, అప్లికేషన్ రిజెక్ట్ చేసే అవకాశం కూడా వాళ్ళకే ఉంటుంది అధికారం. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు ఈ వాకిన్ ఇంటర్వ్యూని అటెండ్ చేసి ఉద్యోగం అనేది సంపాదించుకోవచ్చు. వీటికి సంబంధించి మరొకసారి డేట్ అవి చూసుకున్నట్లయితే వాకిన్ ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి మనకు 24 జనవరి 2024 నాడు ఉంది, ఉదయం 11 గంటలకు. ఆ ప్లేస్ వచ్చేసి మనకు College of Agriculture Engineering, Kandi, Sangareddy 502285, ఉదయం 11 గంటలకు ఉంటుంది. ఖచ్చితంగా మనం తీసుకెళ్లాల్సింది ఏంటంటే లేటెస్ట్ కరికులం విటే, ఒక సెట్ జిరాక్స్ కాపీస్, వీలైతే 2-3 సెట్లు తీసుకెళ్ళండి. వన్ ఫోటోగ్రాఫ్ కంపల్సరీగా ఉండాలి, ఫొటోస్ కూడా ఎక్కువ తీసుకెళ్ళండి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది వెరిఫికేషన్ కోసం కంపల్సరీగా అవసరం ఉంటుంది. సో అదేవిధంగా టీచింగ్ అసోసియేట్కి సంబంధించిన అర్హతలు చూసుకుంటే MTech in computer science engineering వాళ్ళకి ఒక పోస్టు. అదేవిధంగా టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం ఒక వేకెన్సీకి MTech in agriculture engineering, in farm machinery and power engineering, mechanical engineering. అదేవిధంగా టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైంలో 3 వేకెన్సీలు ఉన్నాయి, MTech agriculture engineering in soil and water engineering సంబంధించి. పార్ట్ టైం కింద అయితే MTech in electronics engineering, renewable energy engineering సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. దాదాపుగా అన్ని పోస్టులకి 40,000 నుంచి 45,000 వరకు శాలరీ ఉంది. సో కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు, డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.